స్వాతిని
చూడాలనుంది కదా?
అవునన్నయ్య.
పదండి.
అన్నయ్య, ఆ చికెన్
చెల్లెలు వంట బాగా చేసింది కదన్నయ్య. చేపల పులుసు అయితే అదిరిపోయింది.
నీకెందుకమ్మా అంత శ్రమ, నేను చేస్తాను కదా.
నా చేతులతో వండి పెడితేనే అన్నయ్యలకు తృప్తి, నాకు తృప్తి.
ఒక్కరోజు కూడా చెల్లెల్ని చూడకుండా వీళ్ళు ఉండలేకపోతున్నారండి.
చెల్లెల్ని చూడడానికి కాదురా, ఆ వంకతో ఫుల్గా తినొచ్చని.
అదే అండి.
ఆస్తంతా రాసిచ్చారు, ఇప్పుడు తినాలంటే ఎలా? అడుక్కు తింటారా?
అడుక్కొనిస్తే మన గౌరవం ఏం కావాలి, ఇక్కడే తినేసిపోని.
ఊరికే తింటే ఉపయోగం ఉండదురా. పెద్దోని మన గేదెలను మేపుకొచ్చి పాలు బెతకమని చెప్పు. రాసిచ్చారుగా ఇల్లు, దాంట్లో కట్టామనరా.
అయితే మన పాలేరు గారి పని అయిపోయినట్టేనండి.
మధ్యలో వాడు మహా మొరటోడు, వాడిని వరిచేలో కలుపు తీయమని చెప్పు.
మొరటోడే గాని చెవిటోడు కాదులేండి.
మూడోవాడు చదువుతున్నాడా? డబ్బు లేనివాడికి చదివేందుకు? ఇంట్లో బట్టలన్నీ ఉతికి ఇస్త్రీ చేయమని చెప్పరా.
అయితే సాకలోడు మానిపించేస్తాను.
రేపటి నుంచి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినడం మానుకోమని చెప్పరా.
అలాగేనండి.
ఏంటన్నయ్యా పళ్ళెల్లో అన్నం అలాగే ఉంది, అదేంటి కళ్ళల్లో నీళ్లు, కూరలో కారం ఎక్కువైందా?
లేదమ్మా.
సరే అన్నయ్య, నేను వెళ్ళి తాంబూలం తీసుకొస్తాను.
ఏమైనా బొబ్బిలి వంశరాజులకు పౌరుషం ఎక్కువ అండి, వెంటనే అర్థం చేసుకున్నారు.
వెళ్ళొస్తామండి.
ముందు మాట సరే, రెండో మాటకే కొంచెం ఆలోచించు.
అన్నయ్య
వెళ్ళొస్తామమ్మా.
వెళ్ళండి, ఇంకెప్పుడు రావద్దు. తాంబూలం పెట్టి నేనే పిలిచినా ఇక్కడికి రావద్దన్నయ్య.
అదేంటమ్మా అలా అంటున్నావు? నిన్ను చూడకుండా మేము ఎలా ఉండగలం?
నన్ను ఇంటి కోడలుగా చేసుకున్నది గుళ్ళో మీ వల్ల జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికే. అది ఇంట్లో అడుగు పెట్టిన రోజే నాకు అర్థమైంది, ఈ రోజు మీకు అర్థమైంది.
అదేం లేదమ్మా, వాళ్ళు మమ్మల్ని ఏం అవమానించలేదే.
ఇంత జరిగినా మీరు తల వంచుకుని ఎందుకు వెళ్ళిపోతున్నారో నాకు తెలుసు. వాళ్ళు నన్ను ఏమైనా చేస్తారనేగా. వాళ్ళ పగంతా మీ మీదే, నా మీద కాదు. మీరు నన్ను చూడ్డానికి వస్తే మిమ్మల్ని అవమానిస్తారు, అది నేను తట్టుకోలేను. దయచేసి మీరు ఇంకెప్పుడు ఇంటికి రావద్దన్నయ్యా.
పోనీ నువ్వైనా మమ్మల్ని చూడడానికి రావచ్చు కదమ్మా.
ఈ ఇంటి కోడలుగా రమ్మంటారా, మీ చెల్లెలుగా రమ్మంటారా?
ఈ ఇంటి కోడలుగా వస్తేనే కదమ్మా మాకు గౌరవం.
అలా వస్తే వాళ్ళు నన్ను హింసిస్తారు, అది మీరు తట్టుకోలేరు.
నిన్ను చూడలేదనే బాధ కంటే నువ్వు సంతోషంగా ఉన్నావనే ఆనందమే మాకు చాలమ్మా. వస్తామమ్మా.
మన స్వాతమ్మ అమ్మవారి గుడికి వెళ్ళి వస్తున్నట్టుంది బాబు.
వస్తానన్నయ్య.
గ్లాస్ ప్యాకెట్. No, stupidity. Tyre puncture అయింది, అంతా నీ వల్లే. రోడ్డు ఇది చిచ్చి. అసలు మన ఊళ్ళో దేవుళ్ళే లేనట్టు 40 కిలోమీటర్లు వచ్చి మీ ఊరు దేవతని మొక్కోవాలా? నాకు స్టెప్ని మార్చడం కూడా రాదు. నడిచి వెళ్తే గానీ నీ తిక్క కుదరదు. ఏయ్ పదవే.
అమ్మ స్వాతి, కాలాపలు పెట్టి డోర్ వేసుకో, 5 నిమిషాల్లో టైర్ మార్చేస్తాం.
అయిపోయిందన్నయ్య, దించండి.
బావగారు బండి రెడీ.
నాకు మాట ముఖ్యం కాదు, నా కూతుర్ని డబ్బున్న వాడికి ఇచ్చి పెళ్లి చేయడం ముఖ్యం.
వదిన మాకే కాదండి, మా చెల్లైకి కూడా బాగా నచ్చింది.
రేయ్, ఇంకా పెళ్ళే కాలేదు, అప్పుడే వదినా గిదినా అని వరుసలు కలుపుతున్నావు. మీ చెల్లెలకి నా కూతురు నచ్చిండొచ్చు, కానీ నా కూతురికి మీ అన్న నచ్చలేదని చెప్పింది. వెళ్ళండి.
సరే, ఒక్కసారి వదిన పిలవండి.
ఏంట్రా చెప్పేది? పోండ్రా బయటికి పోండి.
వెళ్తాం రా వెళ్తాం. వెళ్ళేటప్పుడు నువ్వే డబ్బంతా నెత్తిన పెట్టుకుని వెళ్ళు. నెత్తి మీద మూకుడు బోళించిన మొహం నువ్వును.
మావయ్య
నువ్వు ఊరుకో. ఇంకా నిలబడి చూస్తారంట్రా? ఈడికి చెప్పేదేంటండి? చిలక్కి చెప్పినట్టు చెప్పాను, నా మాట విన్నారా? వాడు చూడు ఎంతెంత మాటలు మాట్లాడుతున్నాడు.
అది కాదు మావయ్య.
ఏమ్మా, మీ నాన్న తిట్టింది చాలేదని నువ్వు తిట్టడానికి వచ్చావా? తిట్టు.
నేను తిట్టడానికి రాలేదు. మీ కుటుంబంలో ఒకదానిగా ఉండడానికి నన్ను మీతో తీసుకెళ్తారా?
నచ్చిన వాడితో జీవితం పంచుకోవాలని కన్నతండ్రిని కాదని బయటకు వచ్చావు. కుడికాల ముందు పెట్టి బండెక్కు వదినా.
నీకు నచ్చిన వాడితో వెళ్ళడానికి కాదే నిన్ను కన్నది. పద లోపలికి. పదవే,
తీసుకెళ్తామని చెప్పి అలా చూస్తూ నిలబడ్డారే.
పదవే.
వదలండి నాన్న.
చూస్తారంట్రా? ఆ గుండుగాన్ని పొర్లిచ్చి పొర్లిచ్చి కొట్టి మీ వదిన తీసుకురండి.
పదవే లోపలికి.
వెళ్ళండి.
పద.
రా వదిన, వెళ్దాం.
రండి.
ఆగు! ఎప్పుడైతే ఈ కన్న తండ్రి మాట కాదని వాళ్ళతో వెళ్ళాలని నిర్ణయించుకున్నావో అప్పుడే నా కూతురు చచ్చిపోయింది. ఈ రోజు నుంచి నువ్వు నా కూతురువి కాదు, నేను నీ తండ్రిని కాదు. వెళ్ళు.
మావయ్య, వదిన్ని తీసుకురావడం అన్నయ్యకి ఇష్టం లేనట్టుంది. వెళ్ళి వాళ్ళ ఇంట్లో వదిలేసి వద్దాం.
ఎలా వదిలేస్తావు అల్లుడు? మళ్ళీ వాళ్ళ ఇంట్లో అడుగు పెడితే తల నరికేస్తానంటున్నాడు వాళ్ళ నాన్న. ఈ అమ్మాయి సస్యమీరా వెళ్ళంటుంది. అలాంటప్పుడు ఎలా వదిలేసేస్తాం?
చిన్నప్పుడే అమ్మ పోయింది. ఒంటరిగా పెరిగిన నేను నలుగురు ఉన్న కుటుంబంలో అడుగు పెట్టాలని ఎంతో ఆశపడ్డాను. తోడబుట్టిన వాళ్ళైనా ఒకరికొకరు సంబంధం లేకుండా బతుకుతున్న ఈ రోజుల్లో మొత్తం ఆస్తంతా చెల్లెలికి రాసిచ్చారు. ఎంతో ప్రేమాభిమానాలున్న మీ కుటుంబంలోకి కోడలిగా రావాలని నిర్ణయించుకున్నాను.
వాళ్ళ ఇంట్లో వదిలేసి రమ్మనైనా చెప్పండి, మన ఇంట్లోకి రమ్మనైనా చెప్పండి బాబు.
తాళి కట్టకుండా ఒక అమ్మాయిని లోపలికి రమ్మని ఎలా చెప్పమంటారు?
Sivaramaraju ముద్దుల చెల్లెల్ని పని వాళ్ళతో కూర్చొని తినేలా చేశాను. <laughs> ఇది వాళ్ళు చూస్తే గుండాగి చస్తారు.
అంతేనండి.
ఏంట్రా సౌండు?
Sivaramaraju గారు వస్తున్నారండి.
బాగున్నావమ్మా? ఓకేనా?
<laughs> అమ్మాయికి నచ్చింది కదా, శుభస్య శీఘ్రం. మీరు దండలు మార్చుకోండి.
అవును వదిన, రైట్ సైడ్ ఉండాలా లెఫ్ట్ సైడ్ ఉండాలా?
నువ్వు కాలేజీలో ఎలగబెట్టేది లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ గురించా?
నువ్వు ముయ్యి.
ఇదిగో, రైట్ సైడ్ ఉండాలా లెఫ్ట్ సైడ్ ఉండాలా కాదు, ఇన్ సైడ్ ఉండాలి, అది ముఖ్యం. మీరు మార్చుకోండి బాబు.
చప్పట్లు కొట్టండి.
అవునరా, ఆనందభూపతి పెద్ద కొడుకు పెళ్లికి ఓ గుడి గోపురం కూడా దొరకలేదేట్రా?
మా ఇంటి దేవత ఈ ఇంటి దీపం అయినాక ఈ ఇల్లు మాకు దేవాలయంతో సమానం. అందుకే మా దేవత ముందు తాళి కట్టడానికి వచ్చాను.
తీసుకో బాబు.
ఆశీర్వదించమ్మా.
బొబ్బిలి వంశం రాజుల పెళ్లికి బ్యాండ్ మేళాలు కూడా లేవురా. పాపం, కనీసం మీరు చప్పట్లైనా కొట్టండి రా.
సౌండ్ రాకుండా కొట్టండి.
వెళ్ళొస్తామమ్మా.
ఒక్క నిమిషం. మా కుటుంబ ఆచార ప్రకారం మా ఇంటి ముందు ఎవరైనా అనాథలు పెళ్లి చేసుకుంటే
సేరు బియ్యం 100 రూపాయలు దానం చేయడం మీ ఆనవాయితీ.
ఇచ్చి పంపించరా.
అలాగే.
హలో, ఎటకారాలొద్దు. మా కుటుంబ ఆచారం ప్రకారం మీలాంటి అనాథలకు ఆస్తిపాస్తులు రాసివ్వటం మానవాయితీ.
మావయ్య,
ఆగు, అనాథలకి 5 అడుగుల దూరం నుంచే వెయ్యాలి.
ఈ ఊళ్ళో వాళ్ళందరికీ నీ చేతుల మీదుగా దానాలు ఇచ్చావు. వాళ్ళ కాపురాలు చల్లగా ఉన్నాయి. ఇప్పుడు అదృష్టం నాకు ఈ రకంగా వచ్చింది. ఇవ్వమ్మా.
వదినా, నేనే అనవసరంగా నా కళ్ళ ముందే పెళ్లి జరగాలని కోరుకున్నాను. లేకపోతే ఉన్న దాంట్లోనే మీ పెళ్లి ఎంతో గొప్పగా జరిగి ఉండేది. మా అన్నయ్యలు చాలా మంచివాళ్ళు. ఎదుటి వాళ్ళని సుఖపెట్టడం తప్ప సుఖపట్టడం తెలీదు. వాళ్ళకక్కడ అమ్మ లేదు, నేను లేను. అలాంటి ఇంటికి మా అన్నయ్యకి భార్యగానే కాదు, ఆ ఇంటికి పెద్ద కోడలుగా వెళ్తున్నావు. ఇక నుంచి వాళ్ళకన్నీ నువ్వే.
లేదమ్మా, అమ్మా నాన్నలో ముక్కోటి దేవతలు అందరూ కలిసి నా పెళ్లి చేసినంత సంతోషంగా ఉంది. వెళ్ళొస్తానమ్మా.
Students, today I'm going to teach you about the great Charminar. అరే గుండు, చార్మినార్ దేనికి ప్రసిద్ధి?
మంచి రుచికి, ధారాళమైన పొగకి.
నాగార్జున సిమెంట్కి, బిర్లా వైట్ సున్నానికి కాదు. కూర్చోరా గుండోడా. ఇంకెవరున్నారు అంత మాత్రం వాళ్ళు? బాబు నువ్వు చెప్పు.
ఏంటి చెప్పేది? ఆ మాత్రం తెలీదా నీకు?
తెలియకనే కదా మరి నేను ఫీజు కట్టి కాలేజీలో లెక్చరర్గా చేరింది. మానవుడు కోతి నుంచి రూపాంతరం చెందాడు కానీ ఇంకా కొన్ని జీవులు అలాగే ఉండిపోయినాయి.
అది మీరేనా సార్?
ఒకసారి అడుగురా, నేను చెప్పింది ఏమన్నా అబద్ధమా? వీడు కోతికి ఎక్కువ చింపాంజీకి తక్కువగా లేడు.
నమస్కారం సార్.
ఎవడరా పాఠం మధ్యలో నమస్కారం అంది?
నేనేనండి.
లోపలికి వచ్చి కూర్చో.
నేను చదువుకోవడానికి రాలేదండి.
అంటే వీళ్ళు ఏమైనా చదువుకోవడం కోసం వచ్చారా ఏంటి? కూర్చోబోయా, కాసేపు కమ్మగా పాఠం చెప్తాను.
తమ్ముడు లంచ్ బాక్స్ మర్చిపోయాడు, ఇచ్చేద్దామని వచ్చాను.
జనరల్గా బుక్స్ మర్చిపోతారు, పరీక్షల్లో హాల్ టికెట్ మర్చిపోతారు. ఎవరబ్బా ఇంత ఇంపార్టెంట్ వస్తువు మర్చిపోయింది? ఎవరు బాబు మీ తమ్ముడు?
రాజు సార్.
మీరు రాజు బ్రదరా?
అవును సార్.
మరి ఈరోజు బస్సులు స్ట్రైక్ కదా, బొబ్బిలి నుంచి ఎలా వచ్చారు?
నడిచొచ్చానండి.
ఏంటి నడిచొచ్చారా?
అవునండి.
అంత దూరం నుంచి నడిచొచ్చి ఈ భోజనం ఇవ్వాలనా? ఏ జేబులో 15 రూపాయలు ఉండవా? క్యాంటీన్లో భోంచేసేవాడు కదా.
వాడి జేబులో డబ్బుందా లేదా, భోంచేశాడా లేదా అని ఊళ్ళో కూర్చుని ఆలోచించటం కంటే ఒకసారి వచ్చి భోజనం ఇచ్చెళ్తే తమ్ముడు భోంచేశాడన్న తృప్తి ఉంటుంది.
ఈ కాలంలో కూడా ఇటువంటి అన్నదమ్ములా?
పుట్టింది కొంచెం వెనక ముందైనా పంచుకుంది ఒకే రక్తం కదండి.
తీసుకెళ్ళివ్వండి.
Stop it! మీరంతా ఎందుకు నవ్వుతున్నారు? ఇలాంటి అన్నయ్య మనకి లేడే అని బాధపడండి. సిగ్గులేదు, నువ్వు ఒక అన్నయ్యవేనా? 4 సంవత్సరాల నుంచి ఫెయిల్ అవుతూ నాతో పాటు చదువుతున్నావు.
సార్, అది ఇచ్చేసి మీరు త్వరగా బయలుదేరండి.
వస్తాను రా.
సారీ అన్నయ్య.
పని అయిపోయిందిగా, సరిగ్గా కూర్చో. కాలేజ్ అన్నాక అల్లరి చేయాలి, లేకపోతే కాలేజ్ లైఫ్కి అర్థం లేదు. కానీ అల్లరి చేయడానికి కాలేజ్కి వస్తే జీవితమే అల్లరైపోతుంది.
ఏయ్, ఏంటి అంతా వేశం?
నీ లవర్ అన్నయ్యనేగా అలా మాట్లాడావు?
నో, ఆ ప్లేస్లో ఎవరున్నా సరే నేను అలాగే మాట్లాడేదాన్ని.
ఇందులో 5 లక్షలున్నాయి. అమ్మవారికి ఈ సంవత్సరం మానగలే మొదట అలంకరించి పూజ చేయాలి. కాదని అమ్మవారికి వాళ్ళు తెచ్చిన తాళి వేసి పూజ చేయాల్సి వస్తే ఆ ముగ్గురు అన్నదమ్ముల్ని చంపే. తీసుకో.